నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాద్లో జరిగే 1000 గొంతులు 1,00,000 డప్పులు అనే కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో mrps రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా mrps అధినేత మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మనకి ఈ మీటింగ్కి సంఘీభావం తెలిపేందుకు మాస్టిన్ హక్కుల పోరాట సమితి నాయకులు కూడా మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, ముఖ్యంగా ఇక్కడ ఏం జరుగుతుంది, మీరు ఎందుకు mrps కి మద్దతు ఇస్తున్నారు?
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈ రోజున ఉపకులాల్లోని 59 ఉపకులాలు ఉన్నాయి. కానీ 59 ఉపకులాల్లో ఉన్నటువంటి మాస్టిన్ కులం మాది ఒకటి. మాస్టిన్ తెగకు చెందిన మేము గత స్వాతంత్ర భారతంలో మేము ఏనాడు కూడా ఎటువంటి ప్రతిఫలాలు మేము అనుభవించలేదు. వాటి కొరకు మేము ఎక్కడో అట్టడుగునున్న వాళ్ళను బయటికి తీసుకొచ్చినటువంటి మందకృష్ణ మాదిగ గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మేము ఏ ఊరు వెళ్ళినా మాస్టర్ అంటే ఎవరో తెలియదు, కానీ అటువంటి మమ్మల్ని ఏబిసిడీలు మేమంటూ ఉన్నామని గుర్తించి మమ్మల్ని బయటికి తీసుకొచ్చినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందులో భాగంగా 100 లక్షల డప్పు చప్పుళ్లకు 1000 గొంతుకల తోడుకి మేమున్నాం, మీతో కూడా మేము తోడున్నామని మమ్మల్ని తీసుకొచ్చినటువంటి బయటికి తీసుకొచ్చినటువంటి మందకృష్ణ మాదిగ గారికి తోడుగా మేము ఉంటున్నాం. మేము సైతం మీతో అడుగేస్తామని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి ముఖ్యంగా ఈరోజు ఎస్సీల్లోని కులాలని ఏబిసీలుగా వర్గీకరిస్తే ఎస్సీల ఐక్యత దెబ్బతినిద్దని, వీళ్ళందరూ విడిపోతే మనం పడిపోతామని ఎవరైతే ఇప్పుడు దాకా రిజర్వేషన్ వాడుతున్నారో వాళ్ళు అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అన్న, ఇప్పటి వరకు ఎటువంటి రిజర్వేషన్ లేని కులాలు ఎన్నో ఉన్నాయి. 57 ఉప కులాల్లో కూడా గవర్నమెంట్ నుంచి ఎటువంటి ప్రతిఫలాలు అందలేదు. మాన్యశ్రీ మందకృష్ణ గారి వల్లనే ఈ రోజున గూటు గుట్టు తింటున్నారంటే, బట్ట కడుతున్నారంటే కేవలం ఈ mrps వర్గీకరణ వల్లే మమ్మల్ని గుర్తించారు. రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అన్ని ప్రతిఫలాలు మేము పొందాలంటే మేము కూడా అన్ని ఫలాలు పొందుకోవాలని ఆశపడుతున్నాం. మందకృష్ణ గారితో కలిసి మేము నడవడానికి ఎవరేమనుకున్నా మాకు సంబంధం లేదు, కానీ మేము సైతం మందకృష్ణ గారితో అడుగులో అడుగేస్తాం, ఆయనతో పయనిస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా రాష్ట్ర నాయకత్వంలో ఎటువంటి ఆదరణ లేని మాకు ఆదరించిన అన్న మందకృష్ణ మాదిగ గారితో మేము ప్రయాణం అవడానికి సిద్ధమయ్యాము.
ముఖ్యంగా ఉపకులాలు అంటే కులాలు అనకూడదు, కానీ మిగతా 57 కులాల్లో కూడా మరి మా సంగతి ఏంటి అని ఈ మధ్య కాలంలో రెండు కులాల మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో. ముఖ్యంగా మీరు కృష్ణమాదిగ వెంట నడుస్తున్నారు కాబట్టి మీరు వాళ్ళకి ఇచ్చే సమాధానం ఏంటి?
ఒకప్పుడు ఏమీ లేదు కదా మనకి రిజర్వేషన్ లేదు. ఈ రోజు రిజర్వేషన్ వస్తుంది. రిజర్వేషన్ వచ్చేదాకా ఆగకుండా మనం రిజర్వేషన్ రాలేదని ఎట్లా ఎత్తుతాం? ఇప్పటి వరకు ఎక్కడో అట్టుడుగునే ఉన్నాం. ఎక్కడో కుగ్రామంలో పల్లెటూరులో ఉన్న మనల్ని సిటీలోకి తీసుకొచ్చారు. అందరిలో నలుగురిలో తిరగటానికి మనకంటూ ఒక స్థానాన్ని కల్పించిన మందకృష్ణ గారు రేపొద్దున ఈ వర్గీకరణ అయినాక మన భవిష్యత్తు ఏంటో ఆయన తీర్చలేడా? అధికారంలోకి వెళ్ళి ఫైట్ చేయడానికి, మన కోసం ఫైట్ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయనతో పాటు మనం కూడా కలిసి ఫైట్ చేద్దాం. ఆయన ఒక్కడే బయటికి కాదు కదా. 30 సంవత్సరాల నుంచి విరామం లేకుండా ఫైట్ చేస్తున్నాడు. ఆయనతో పాటు మనం ఇప్పుడు చేసాము, ఇప్పుడు కూడా మనం చేద్దాం. మన కోసం మనం కూడా చేయాలి కదా. మనం చేయకుండా పల్లెల్లో అన్నం పెట్టమంటే ఎవరు పెడతారు?
మరి ముఖ్యంగా ఇటీవల కాలంలో మరి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ అనేక జిల్లాల్లో పర్యటిస్తూ అన్ని కులాల వినతులను సేకరించింది. మరి మాస్టిన్ కులం తరపున మీరు ఏమన్నా కమిషన్కి సూచనలు ఇచ్చారా? మీరు ఎన్ని జిల్లాల్లో మీ వినతి పత్రాలను అందించారు?
మేము 3 జిల్లాల్లో ఇచ్చామండి. 3 జిల్లాల్లో కూడా మాకు ABCD వర్గీకరణలో మాకంటూ ఒక స్థానం కల్పించాలి, మేముగా గుర్తించాలని, ఎంఆర్ఓ ద్వారా మాకు క్యాస్ట్ సర్టిఫికేట్ రావాలని విన్నపించామండి. ఇప్పటి వరకు ఆర్డీఓ ద్వారా క్యాస్ట్ సర్టిఫికేట్ వస్తుంది. ఇప్పుడు మామూలుగా మాదిగలకు ఎట్లా వస్తుందో మాకు కూడా అట్లాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలని, ఎంఆర్ఓ ద్వారా ఇప్పించాలని మేము కోరుతున్నాము.
ఓకే, ముఖ్యంగా ఇప్పుడు రేపు ఫిబ్రవరి 7 జరగబోయే వేల గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమం జయప్రదలో భాగంగా మీరు ఎటువంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు? ఎంతమందిని అక్కడికి తీసుకొని రాగలుగుతారు?
మేము రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మంది ఉన్నామండి. మా వంతు సహాయంగా 1 లక్ష మందిని మేము రావాలని ఊరూరా మేము ప్రచారం చేస్తున్నాం. ప్రతి గ్రామం నుంచి 5గురు 6గురు రమ్మని మేము విజ్ఞప్తి చేస్తున్నామండి. ఇది
ముఖ్యంగా ఇంతకుముందు లేనంటే కొంచెం చైతన్యం ఈ మధ్య కాలంలో ఎప్పుడైతే సుప్రీంకోర్టు వర్గీకరణ చేసుకోవచ్చు అంటే ఉప కులాల నుంచి, అంటే మిగతా కులాల నుంచి 57 కులాల నుంచి కూడా చైతన్యం వస్తుంది. ముఖ్యంగా మీ కులంలో ఎటువంటి చైతన్యం వచ్చిందన్నారు? ఇంతకుముందు కంటే ఇప్పుడు చైతన్యం ఉండి మనం కూడా వర్గీకరణ సాధించుకోబోతున్నాం, మనం కూడా చదువుకోవాలి అనే చైతన్యం వచ్చిందంటారు.
చైతన్యం వచ్చిందండి. ఇప్పటి వరకు చాలా మంది చదువుకున్న వాళ్ళు తక్కువ మా దాంట్లో. ఇప్పటి వరకు దేశ సంచారం చేసిన వాళ్ళే కానీ ఎవరు చదువుకున్న వాళ్ళు లేరు. కానీ ఇప్పుడు చదువుకోవడానికి, హాస్టల్లో చదువుకోవడానికి ఇంజనీర్లు చదివిన వాళ్ళు, లాయర్లు చదివిన వాళ్ళు ఉన్నారు. వారికి ఇప్పటి వరకు మాది క్యాస్ట్ సర్టిఫికేట్ మీద చాలా మంది ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ మీద ఉన్నారు. ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ కాకుండా దాన్ని మార్చాలని మేము రాజీవ్ రంజన్ గారికి విన్నపించాము.
ఏది ఏమైనప్పటికీ ఎస్సీ వర్గీకరణ ద్వారానే ఉపకులాలకి మిగతా 57 కులాలకు కూడా న్యాయం జరుగుతుందని మేము ఎప్పటికీ కృష్ణమాదిగ వెంటే నడుస్తామని, రేపు జరగబోయే లక్ష డప్పులు 1000 గొంతులు అనే కార్యక్రమంలో కూడా మా జనాభాని అధిక స్థాయిలో హైదరాబాద్కు తరలించి జయప్రదం చేస్తామని ఈ సందర్భంగా మాస్టిన్ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు బుద్ధుల భాస్కర్ అన్నారు.